ఇప్పుడు జరిగిన పరిణామాలు చూస్తే అలాగే ఉంది. కానీ ఇంతకు ముందు అయితే కంప్లీట్ తమిళనాడు రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరు అంటారు కదా. ఇప్పుడు ఆ బాణీలోకి మనం వెళ్ళిపోయాము, ఆ ధోరణి కనిపిస్తోంది.
ఈ మాట నేను 3 ఏళ్ల నుంచి చెప్తూనే ఉన్నా. తమిళనాడు రాజకీయమే మన ఆంధ్రాలో జరుగుతుంది. వ్యక్తుల స్వభావాలు జరుగుతున్నటువంటిది, సంపూర్ణ రైతు రుణమాఫీ, సంపూర్ణ డ్వాక్రా రుణమాఫీ అన్నటువంటిది ఓ పెద్ద తాయిలమే కదా చంద్రబాబు నాయుడు 2014 అధికారంలోకి రావడానికి. ఆ తాయిలాలతోనే అధికారంలోకి వచ్చారు.
అంటే అక్కడ ఎలా అయితే ఉచితాలు అప్పట్లో ఇచ్చి ప్రోత్సహించి జనాల్ని కన్వర్ట్ చేశారో మైండ్, ఇక్కడ కూడా ఆ తరహా రాజకీయాలు 3 ఏళ్ల క్రితం మొదలు పెట్టారు వీళ్ళు.
కాదు, అక్కడికి ఇక్కడికి ఓ తేడా ఉంది.
హ్మ్.
వాళ్ళు ఉచితం ఇస్తారు, మనం సంక్షేమం ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అది మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడంలో పొరపాటు పడుతున్నారు. ఉచితం అంటే ఏంటంటే, నీకు ఇప్పుడు ఏసీ ఇస్తారు వాళ్ళు, కూలర్ ఇచ్చారు ఒకసారి.
హ్మ్. అవును, చివరికి అక్కడ గోడ గడియారాలు, కుక్కర్లు.
మీకు సూళ్ళూరుపేట, తర్వాత నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట, చిత్తూరు దగ్గర బోర్డర్స్లో చాలా చీప్ అండ్ బెస్ట్కి హై క్వాలిటీ దొరుకుతాయి ఎక్విప్మెంట్.
హ్మ్. నెల్లూరు. హ్మ్. హ్మ్. హ్మ్.
తమిళనాడులో ఒక పథకం ఇంప్లిమెంట్ అవగానే అవన్నీ ఇక్కడికి తెస్తారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ల్యాప్టాప్లు ఇచ్చారు ఆ మధ్యన.
హ్మ్.
15,000 20,000కి ల్యాప్టాప్లు వచ్చినాయి.
హ్మ్.
50,000 60,000 ల్యాప్టాప్లు 15-20 వేలకే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే వాడికి అవసరం లేదు, ఇచ్చారు.
హ్మ్.
అవసరం లేకపోయినా ఇచ్చేది ఉచితం.
హ్మ్.
అవసరాన్ని గుర్తించి ఇచ్చేటటువంటిది సంక్షేమం.
హ్మ్.
రైతు రుణమాఫీ అనేది సంక్షేమం, అదేమీ ఉచితం కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక రైతు జీవితకాలం పండించుతున్నా సరే ఇవాల్టికి కూడా లాభసాటిగా ఏ రైతు ఉండట్ల. ప్రభుత్వం.